3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆగో భారతం చెప్తే ఒడవది. ఒక్కనాడు కాదు, 2 రోజులు కాదు, 12 రోజులు చెప్పిన భారతం ఉంటది. 18 పర్వాలు భారతం. మరి ఆ యొక్క పాండురాజు చచ్చిపోయిండు. మరి చచ్చిపోయిన వాళ్ళే మరి ఆ యొక్క పాండురాజు దానం చేసుకున్నారు. మరి నాయన అగొకప్పుడు కుంతి మాత్రమేమనుకున్నారు, తల్లి తండ్రి లేకపోతే కొడుకు లాగమవుతారు. ఆడిదానికేమో అయ్య అవ్వ భయం ఉండన్నట, మొగోనికేమో అయ్య భయం ఉండన్నట. మరి నా కొడుకులు ఐదుగురు ఉన్నారు, తండ్రి లేకపోతే నా కొడుకులు ఆగమవుతారు. నా బావ ధృతరాష్ట్రుడు ఉన్నాడు, నా బావ దగ్గరికి పోయి నా కొడుకుల సాదుకోమంటానా అని అగో బావ దగ్గరికి వచ్చింది ఆ యొక్క కన్న తల్లి. బావ దగ్గరికి వచ్చింది, బావయ్య ఇక నా కొడుకులు నీ చేతులు పెడుతున్నా, నేను 3 మంది కొడుకులల్లో నా ఐదుగురు కొడుకులు అన్నారు. ఆగో ఐదుగురు కొడుకులు అన్న వల్లే ఈ పిల్లగన్నను ఆ పిల్లగన్నను ఏకం చేసి ధృతరాష్ట్రుడు భయం మీద పెంచుతాడు. మరి పాండవులు పెరుగుతారు, కౌరవులు పెరుగుతారు. మరి వీళ్లకు సిచ్చేడ పుట్టింది. పాండవుల కౌరవులకు సిచ్చెట్లు వచ్చింది అంటే రాజు కడుపులో పుట్టినోడు రాజు లెక్కనే ఉంటాడు, రాక్షసుల కడుపులో పుట్టినోడు రాక్షసుల లెక్కనే ఉంటాడు. అవయ్యకు పుట్టిన ఆరుగురు కొడుకులు ఒక్క తీరు ఉండరు, మనిషికో రకంగా ఉంటారు. అగో పాండవులు అన్ని మోరదోము లెక్కలు ఉంటాయి. అచ్చటోన్ని తిడతారు, పోయేటోన్ని తిడతారు, పోయేటోడు ఏలు పెడితే వీళ్ళు కాలు పెడతారు. మరి కాలు పెట్టినాడు ఒకనాడు ఏమన్నారు, మరి ముండకు పుట్టిన కొడుకులు మీరు, ముండ నా కొడుకులు, దొంగ నా కొడుకులు, లంచ కొడుకులు, మీరు ముండకు పుట్టిన వాళ్ళు కాదు అని ఆ యొక్క కౌరవుల పేర్ల పెట్టినట. ఆగో కౌరవుల పేర్ల పెట్టిన వాళ్ళే పాండవులు చూడు ఎంత మంచి వాళ్ళు, మీరు ముండ కొడుకులు అన్నారట. ముండ కొడుకులు అంటే కల్లా దుర్యోధనుడు వారి కటకట కటకట వారి దౌడల్లా పొగదూరా. ఆగో దుర్యోధనుడు కళ్ళ చూసి బగ్గు బగ్గులమంటనే, మరి మేము ముండకు పుట్టినవాట, మా తల్లి గాంధారి, నా తండ్రి ధృతరాష్ట్రుడు, మరి మేము ముండకెట్లా పుట్టినాం? అరే నన్ను ఎట్లా అంటారా పిచ్చిగాడి కొడుకులారా, మీ అవ్వకు లగ్గం కాక ముందే మొగడు తెచ్చినాక గుడ్డోనికి ఇచ్చిన లంజ కొడుకు అన్నరా. లగ్గం కాక ముందే మీ అవ్వకు ఇంకో నుంచి లగ్గం చేస్తే వాడు చచ్చిండు, ఈ చేటర్ని కొట్టి మొగలి పెళ్లి వేయనట్టు ఆ గుడ్డోనికి ఏం కనబడదని ఆ ముండని చేస్తే ముండ పుట్టిన లంజ కొడుకులు అన్నరట. అన్న వల్ల గప్పుడు దుర్యోధనుడు బగ్గు బగ్గున మండిండు, జగ్గు జగ్గున మెచ్చిండు. నా తాత గంధర్వ భూపతి ఎక్కడ వాయే, నా 100 మంది మావలు లంజ కొడుకులు ఎక్కడ వాయే అని బగ్గు బగ్గున మండిండు మండిండు, జగ్గు జగ్గున మెచ్చిండు మెచ్చిండు. ఏ బగ్గు బగ్గున మండిండు మండిండు, జగ్గు జగ్గున మెచ్చిండు మెచ్చిండు.
తాత బేటికి వస్తా ఉన్నాడు, ఏ తాత బేటికి వస్తా ఉన్నాడు, ఇక తాతను కన్నా చూస్తా ఉన్నాడు.
తాత బయటికి వస్తా ఉన్నాడు, తాత బయటికి వస్తా ఉన్నాడు, తాత కల్లా వస్తా ఉన్నాడు.
ఇక ఏమని మాటలే మాటలంటా ఉన్నాడు,
ఏమని మాటలే మాటలంతా ఉన్నాడు,
వారు ఏమని మాటలే మాటలంటా ఉన్నాడు.
ఏమని మాటలే మాటలంతా ఉన్నాడు.
గంధర్వ భూపతి 100 మంది కొడుకులు పెట్టుకొని ఎప్పుడు ఉన్నాడో ఇక అయ్యయ్యో తాతల్లో నారాయణ తాతల్లా,
అయ్యయ్యో తాతలో నాదాయి తాతల్లా,
ఒరే తాత మోసం చేసి రకం చేసి వాని తాతను అందుకున్నాడు రామ.
అయ్యో రామ రామ, అయ్యో రామ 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 రామ.
ఏ తాత మళ్ళా అందుకున్నాడు రామ, తాతనల్లా అందుకున్నాడు, గిర్రగిర్ర తిప్పినాడు. ధరణి మీద వంట పెట్టరా, ఏనుగంత పాదం పడగా ఎర మీద పెడతా ఉన్నాడు. ఏమిటే తాతయ్యో తాతయ్యో,
ఏమిటే తాతయ్య తాతయ్య?
ఒరే ముద్దలోడా,
ఏ
ముండకు పుట్టినవంటారు, నీ బిడ్డకు లగ్గమెట్లయింది అని గప్పుడు గంధర్వ భూపతిని పండబెట్టి తొక్కిండు దుర్యోధనుడేమో.
ఆ ఆ రామ
ఆగో పండబెట్టి తొక్కినాడు. ఏమన్నాడు గంధర్వ భూపతి?
ఆ ఆ ఆ
ఓ మనవడా, వాళ్ళు అన్నమాట నిజమే, నా బిడ్డకు మొదగాలు లగ్గం చేస్తే మొగడు చత్తడు అన్నా, మరి మీ యొక్క తల్లికి మేకతో లగ్గం చేసినాము.
ఆ ఆ ఆ జాడు
ఆగో మేకతో లగ్గం చేస్తే వాడు చచ్చిపోయిండు, మళ్ళా మీ అవ్వకు లగ్గం చేసినావు అన్న వల్ల మాకు ముండ పుట్టిర్రు, రెండ పుట్టిర్రు పేరు తెచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ
ఇక తాత మిమ్మల్ని బతకనిచ్చేది లేదు అని 100 మంది ఆ యొక్క మామల తాతలు తీసుకుపోయి చీకటి మళ్ళ వారేసిండ్రు దుర్యోధనుడేమో.
ఆ ఆ ఆ రామ
ఆగో చీకటి మళ్ళ వారేస్తే తలొక్క బుక్క అన్నం పెడితే వీళ్ళకి అహంకారం పెరుగుతుంది, ఇది వంశము నిర్వంశము కావాలి అని ఐదుగురికి ఒక్క బుక్కెడు అన్నం తెచ్చి ఆగో అల్లకు పెడితే వాళ్ళు అందరు కలిసి ఆగో చిన్నోడు ఆగో శకును ఒక్కరిని దాదిండ్రు.
ఆ ఆ ఆ ఆ అయ్యో ఆ ఆ ఆ ఆ
ఓ తల్లులారో,
రామ.
అయ్యో ఏమైందా పోతారు.
అయ్యో
పాండవుల చరిత్రేనా?
ఆగో శకునుడు ఒక్కరినే బతికిచ్చిండ్రు, మరి 100 మంది చచ్చిపోయిరి.
ఆ ఆ
ఆగో గంధర్వ భూపతి చచ్చిపోంగన్నాడు.
ఆ
ఓ కొడుక, నువ్వు ఒక్కరి మిగులుతున్నావు మన గంధర్వ వంశముల, మరి నేను చెప్తాను నేను చెవునందు పెట్టు.
ఆ ఆ ఆ
కౌరవులు మనల్ని ఎప్పుడు పతనం చేసిండ్రో ఆగో నువ్వెన్నటికున్నా గాని కౌరవుల పతనం చేయాలన్నాడు గంధర్వ భూపతి.
కొడకా నువ్వు అల్లుళ్ళ పక్షాలు మేనల్లుళ్ళ పక్షాలు ఉండాలి, సపోర్టు వీళ్ళది కావాలి, ఓటమి కూడా వీళ్ళది కావాలి, పాండవుల చేత వీళ్ళని ఓడించి ఎన్నటికున్న కథం చేయి కొడకా అని చెప్పిండు. ఎవరు? గంధర్వ భూపతి. ఆగో నా యొక్క ఎన్ను పూస బొక్కలు మాయ పాచికలైతాయి, ఆగో ఓడు మంచాల మీద ఓడించి ఆగో గప్పుడు వాళ్ళను కథం చేయమని చెప్పిండు. ఓ తల్లులారా, ఆగో అన్న వల్లే మామల చంపిండు దుర్యోధనుడు వెనక కచ్చిండు. ఆగో పాండవులు ఆ యొక్క కౌరవులు వీళ్లకు చిచ్చు పుట్టింది. 18 రోజులు కురుక్షేత్రం జరిగింది. ఆగో కురుక్షేత్రం జరిగినాడు ఇక పాండవులకు కౌరవులకు పడదాని ఆగో నాయన్న ఆ యొక్క గానాడు ధృతరాష్ట్రుడు అన్నాడు, ఒరే కొడుకులా, ఢిల్లీ హస్తినాపురి పట్టం కౌరవులు పరిపాలించు, ఆగో ఇంద్రప్రస్థనేమో ఆ యొక్క పాండవులకు ఇత్తన్నాడు. ఆగో అన్న వల్లే గానాడు చూడుండ్రి. ఆగో వాళ్ళు రాజా పరిపాలన చేస్తాండ్రు, దేశ పరిపాలన చేస్తాండ్రు. మరి పాండవుల వంశం పేరు కత్తున్నది, కౌరవుల పేరు కత్తున్నారు. ఇట్లా కొంత దినము గడిచింది. దినము గడిచడల్లకల్లా దుర్యోధనుడు వల్ల పాండవుల పేరు కత్తంటే చూసిండు. వాళ్ళు ఉన్నన్ని రోజులు మనలో ముండకు పుట్టిన వాళ్ళే అంటారు. మనం ఏదన్నా ఉపాయం చేసి అగో ఆ యొక్క పాండవుల కథం చేసి వాళ్ళం కావాలన్నారు. ఆగో పాండవుల కథం చేసి వాళ్ళం కావాలి అన్న వాళ్ళే గప్పుడు చూసిర్రు. ఏమన్నారు? దుర్యోధనుడు అన్నాడు, అరే మన చిన్నమామ శకునుడు లొల్లి లేని కాడ లొల్లి తయారు చేస్తాడు, జగడం లేని కాడ జగడం తయారు చేస్తాడు. పాండవులు వినిపించి ఆగో ఓడు అంజాల చేతుల్లా ఆగో పాండవులను ఓడిద్దామన్నారు. లోకులారా, అరే పాండవుల కథం చేసి వాళ్ళ కావాలి.
ఓ మనం తలుచుకున్నాక వాళ్ళు ఉంటారా?
ఎవరుంటారు? మనం తలుచుకున్నాక ఎవరు,
మనం తలుచుకున్నాక ఉండరు. మనకు వచ్చింది బాధ్యత.
మనం తలుచుకున్నాక ఎవరు ఉంటారు?
ఉండరు.
ఎత్తనన్నా చేసి కథం చేసింది కావాలి అనుకోని గప్పుడు అగో ఆ యొక్క మేనమామ శకునుడు ఉన్నాడు, మామ దగ్గరకు పోతానని దుర్యోధనుడు మామ బేటికి అల్లుడొచ్చిండు. మామయ్య మామయ్య మామయ్య
మామయ్య మామయ్య ఓయ్ మామయ్య నాయ్ మామయ్య,
నా మామయ్యుడు ఇక నీకన్నా ఎక్కువ మామయ్యో మామయ్య
నీకన్నా ఎక్కువ ఓయ్ మామయ్య నాయ్ మామయ్య,
మామ నాకు ఎక్కడే మామయ్యో మామయ్య
మామ ఎవరే ఓయ్ మామయ్య నాయ్ మామయ్య,
ఓరి నాకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ ఓయ్ మామయ్య నాయ్ మామయ్య, ఎవరే ఓయ్ మామయ్య నాయ్ మామయ్య,
నేను చెప్పేటి మాటలే వై మామయ్యో
నాని మామయ్య
చెప్పేటి మాటలే ఓయ్ మామయ్య నాయ్ మామయ్య,
నువ్వు చెవునందు పెట్టవు వై మామయ్యో నాయ్ మామయ్య
నువ్వు మందు పెట్టవే మామయ్యో నాయ మామయ్య.
మామా శకునుడా, నీ అంత పుణ్యాత్ముడు లేడు, నీ అంత ధర్మాత్ముడు లేడు.
లేడు లేడు లేడు.
నువ్వు తలుచుకున్నట్టయితే ఏడుళ్ళకు మూడుళ్ళు చేస్తావు, మూడుళ్ళకు ఒక్కూరు చేస్తావు, ఊళ్ళే ఊరంతా ఒక్కడైతే ఒక్క వారమే చేస్తావు.
రెండింళ్ళకి ఒకటే చేస్తావు. ఎట్టగాడు
ఎందుకొరకు వచ్చినావు?
మామ
ఎందుకొరకు వచ్చినావు నా దగ్గరికి?
ఎవరిని ఎడగొట్టాలన్నా నీతోనే అవుతుంది, ఎవరి సంసారం కూలగొట్టాలన్నా నీతోనే అవుతుంది.
అవుతుంది. తినేనాల మనం
ఇన్నున్నో అటు తొప్పుతావు, అన్నున్నో ఇటు గుంజుతావు.
ఏ అవును.
చెడగొట్టుట్లా నీ అంత మించిన వాళ్ళు లేడు మామ.
లేదు, దేవుడు లేడు.
అందుకొరకే చెప్తున్నా, కౌరవులు మేము ఉండ కొడుకులని మమ్మల్ని పేర్లు పెడతాండ్రు. పాండవులు మన చేతుల్లో ఓడిపోవాలి. బాగా నిన్న ఉడుకు నీళ్ళు వేడి చేసుకురా,
తేగున్నాయి షాపతేష్.
లేకపోతే శర్ర నీళ్ళు చెప్పడానికి మొక్కరా.
అవు
అయితే మామయ్య నేను చెప్తున్నా విను, ఏదన్నా ఉపాయం చేసి పాండవులు ఓడించిన వాళ్ళం కావాలి.
అవు. ఏమున్నది, మనం ధర్మరాజును పట్టినట్టయితే బరోబర్ పని అవుతుంది.
అయితే నా దగ్గర మాయగవ్వలు ఉన్నాయి,
మాయ గవ్వలతోటి నేను పాండవులు ఉట్టిన ఓడిస్తాను అని తలుచుకుంటే ఆయన భయం చేస్తా, భయం బట్ట పేగు చేస్తా, నీకెందుకు నేనున్నా.
ఏం చేస్తావు మామ?
ఓడిస్తావా?
అవు
చేస్తావు.
అగొకప్పుడు అన్నాడు ఆ మామ శకునుడు, మీరు పాండవులు విలిపింది ఓడి వందాల మీద కూర్చోండి, నా మాయ గవ్వలున్నాయి, నా మాయ గవ్వల చేతుల పాండవులు ఓడిస్తానన్నాడే ఓ తల్లులాలో. మాయ గవ్వల చేతులతో నేను పాండవులు ఓడిస్తా, పాండవులను అడవి లోపల ఆగము చేద్దాం అని శకునుడు దుర్యోధనతో చెప్పిండు. అల్లుడా మీ అంత ధీరులు లేరు, మీ అంత శూరులు లేరు అంటే దుర్యోధనుడు మీదికెక్కిండు. కానీ శకునుడు ఎందనుకున్నా కానీ పాండవుల మేలు కోరుతాడు, ఆ యొక్క కౌరవుల కీడు కోరుతాడు. కానీ నవ్వుకుంటూ మాట్లాడుతుంటే మా మామ నాకే సపోర్ట్ చేస్తాడు అనుకున్నాడు. సరే మంచిది మామయ్య, మేము పాండవుల పిలిపిస్తాము అన్నారు. అని కానాడి దినము లోపల అగో ఢిల్లీ హస్తినాపురి పట్నం వచ్చిందో. అగో ఢిల్లీ హస్తినాపురి పట్నం వచ్చే పాండవుల పిలిపి అంటల్ల కల్లా పంచ పాండవుల పిలిచిండ్రు. మీ దోస్తులు పిలువరు. ఆగో పంచ పాండవుల పిలిచిండ్రు. ఆగో పాండవులు కౌరవులు రాజా సమావేశం లోపల ఆగో మనం ఆ యొక్క దూరమాట ఆడదామన్నారు. ఐదుగురు పంచ పాండవులు వచ్చిండ్రు. అన్న ధర్మరాజా, భీముడేడి?
నేనే భీముడిగో ఈయన
భీముడు
బలవిక్రమం ఉన్న భీముడు.
ఈయన భీముడు. ఈయనెవరు?
అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
వీళ్ళెవరు? వీళ్ళెవరు?
సహదేవుడు.
సకలము తెచ్చిన వాడు సహదేవుడు. ఆగో అప్పుడు ఐదుగురు పంచ పాండవులు పిలిచిన వాళ్ళు వచ్చిండ్రు. ఓ అన్న ధర్మరాజా, ఇక కూర్చుండు అన్నయ్య, మనం ఒక్క ఆట ఆడదామన్నాడు ఆ యొక్క దుర్యోధనుడు. సరే మంచిది అంటారు, ఆడుకుందామా అన్న?
కూర్చోది ఆడదాం, ఏదేమైనా మంచిదే.
ఏమనుకుంటానో అందరు తిడతారా?
ఆటలంటే
ఆగో ఆట ఆడదామన్నారు. ఆగో ఆట ఆడదామన్న వాళ్ళే అన్నా, ఆటకైనా ఒక అందం ఉండాలి, పాటకైనా ఒక అందం ఉండాలి. మనం ఆట ఆడితే షరతు లేని ఆట గమ్మత్ అనిపించేది, మంది లేని కథ మంచిగా అనిపించేది.
అవు
10 మంది ఉంటేనే కథ మంచిగా ఉంటుంది, షరతు ఉంటేనే ఆట మంచిగా ఉంటుంది.
అవు
అన్నా మనం ఆట ఆడాలంటే పంజం మేమేస్తాం, మీరు వెయ్యాలి. ఒక్కవేళ మీరు ఓడిపోతే ఏం చేస్తారన్నా?
మేము ఒకవేళ ఓడిపోయినట్టయితే రాజ్యం దేశం ఎండి బంగారం భూములు దారాన్ని ఇచ్చి వెళ్తాం రా.
అయితే ఒక్క పంజంలో ఓడిపోతే ఒక్కటి పెడతాం.
ఓ
ఆడదామా అని ఆగో పాండవుల మెప్పించి ఆ యొక్క ఓడు వంజాల మీద కూర్చున్నారు.
ఆడదాం.
ఆగో మామ శకునుడు వారి దగ్గర ఉన్నాయి మాయా పాచికలు, ఆ పాచికలు తీసిండ్రు. అల్లుడా ఈ పాచికలు నీకిత్తన్నా, ఆ యొక్క పాండవులు ఓడిపోవుడు ఖాయము అని మాయ పాచికలు తీసి ఎప్పుడు ఆ యొక్క పాండురాజు చేతులు పెట్టిన. అన్నా ధర్మనందన నువ్వు ముందుగా నెయ్యి, నువ్వు వేసినాక వెనకసీలు నేను వేస్తా అన్నా.
అగో ధర్మరాజు చేతుల గవ్వలు పెట్టనే. ధర్మరాజు గవ్వలు చేతుల బట్టి ఇక గిల్ల గిల్ల రోగవలైతేనా, గిల్ల గిల్ల రోగవలైతేనా, గవ్వలన్నారు ఎత్త ఉన్నారు, గవ్వలన్నారు ఎత్త ఉన్నారు. మొదటి ఆట లోపల గవ్వలు చేతుల బట్టి గవ్వలేస్తున్నారే అవ్వా. అయ్యో దైవం రాజానున్నాయి. మొదటి ఆట లోపల చిత్తులు నొక్కుతలేవే అవ్వో.
ధర్మరాజు కవ్వలు పట్టే ఎంగ పాప కాకుడ కొడుకు ఆ యొక్క మేనమామ చూసిండు. అభయాస్తం పెట్టేది ఉంటే ఇటు పడే గవ్వ అటు పడుతుంది, అటు పడే గవ్వ ఇటు పడుతుంది. ధర్మరాజుతోని జూదమాడాలంటే న్యాయంగా ఆడి గెలుచుడు ఎవరితోని కాదయ్యో. శకునుడు అభయాస్తం చూపెడితే అగో మొదటి పంచం లోపల పాండురాజుకు ఆ యొక్క దుగ్గి పడ్డది. ఓ లోపులారా, ఒరే అన్న, నీకు పంజం పడలేదు కాబట్టి నాకు పంజం పడ్డట్టయితే మొదటి పంజంలో నీ రాజ్యమిత్తనంటాను.
రాజ్యం ఇస్తా.
అగో చాలా మంచిది అన్న అన్నాడు. మళ్ళా దుర్యోధనుడు గవ్వలు చేత పట్టిండు. గిల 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 గవ్వలు ఊపి ఇక గిల్ల గిల్ల రోగమలైతేను, ఇక గిప్పుడాకు కొట్టవచ్చానా, ఇక ధరణి విధానం కొడతా ఉంటాను. నా మొదటి పంజం లోపల నా దుర్యోధనునికి దస్సు పడుతుంది. అయ్యయ్యో దేవారాజు అంటారా. ఒరే ధర్మనందన, మొదటి పంచంలో మేము గెలిచినాము కాబట్టి రాజ్యం మాది. ఇక మళ్ళా గవ్వలు చేతబట్టు, ఇక గవ్వలెయ్యి, గవ్వలేస్తే నీకు ఏది పడితే మళ్ళా నువ్వు గెలుచుకుంటే నీ రాజ్యం నువ్వు గెలుచుకుంటావు.
అగో ధర్మరాజు మాయ గవ్వలు చేతుల పట్టనయ్యా. అయ్యో గవ్వలు చేతుల రెండో ఆట లోపల ఇక గిల్ల గిల్ల రోగములైతేనా, గిల్ల గిల్ల రోగములైతేనా, ఇక గవలన్నారు పోటేనా, ఇక రెండో ఆట ఆట లోపల ఇక గవ్వలు కూడా ఎత్తా ఉన్నాడు. ఇక రెండో ఆట ఆట లోపల ఇక తీసు పడుతున్నదే అవ్వా. అయ్యయ్యో దేవరాజు
ధర్మరాజు రెండవ పంచం వేస్తే రెండవ పంచం లోపల తీరి పడ్డది. మళ్ళా గప్పుడు దుర్యోధనుడు గవ్వలు చేతబట్టిండు. అగో మేనమామ శకునుడు గవ్వలే అల్లుడు అన్నాడు. అన్న వల్ల దుర్యోధనుడు గవ్వలేస్తే అగో రెండో పంచం లోపల పచ్చీసు పడ్డది దుర్యోధనుడికేమో. ఒరే ధర్మనందన, అన్నా రాజ్యము నాది, ఎండి నాది, బంగారము నాది, భవంతులు నాయి, ఇంకా మీ దగ్గర ఏమున్నదిరా? రెండు వంజాలల్లో ఓడిపోయి అన్న వాళ్ళ శకునుడు చూడు వారి కడుపున బండవల కొట్ట. వాళ్ళ దగ్గర ఎందుకు లేదు అల్లుడు, వాళ్ళ సిరివి అయింది కానీ స్త్రీ ఉన్నదో అన్నాడు. మామ శకున, స్త్రీ అంటే ఏంటి మామయ్య అన్నవల్లే సిరి అంటే సంపదలురా, స్త్రీ అంటేనేమో ఆడింది. వాళ్ళ పెళ్ళాన్ని కుదబెట్టు అన్నాడు. తల్లులారో అన్న వాళ్ళ చూడు పంచ పాండవులు అనుకున్నారు. సరే మంచిది, ఇక మనం ఆట ఆడదాం. మరి పంచం అంటే పంచమే, ఓడిపోతే స్త్రీని కూడా మీకు ఇస్తాం అన్నాం. మరి అందుకొరకే వెనకటి పెద్దలు ఇప్పటికప్పటికి అంటారు పేకాట అయ్యేటోళ్ళు. వారి జూదం ఆడకురా, జూదం ఆడినోడు వాడి పేరుకు రాలే, పాండవుల సొంటి వాళ్ళే పెన్నాల పెట్టుకున్నారు, లంచ పడుకురా ఆడకుర్రు అని పేర్లు పెడతారు. అగో మరి నాయన్న గానాడు చూడుండ్రి. ఇక మల్ల గవ్వలు చేత పట్టిండ్రు. ఇక గవ్వలాట ఆడతామని అగో ఆ యొక్క పంచ పాండవులకు గవ్వలు చేతికిచ్చిండ్రు. తల్లురాలో
మూడో ఆట లోపల ధర్మరాజు ఎప్పుడు ఆట ఆడెనో ఆగో బోడ చెక్క బొట్ట రామక్క పడుతున్నదే నా తల్లులారా.
మూడవ పంజం వేసిండు. ఆయేష్టల్ల కల్లా ఉత్తరే బోడ శంకర్ రామంత పడ్డది. ఇక ఓడిపోయిండ్రా మీరు. అండవల్ల దుర్యోధనుడు గవ్వలు చేతబట్టి అగో గవ్వలు దండు మీద పడితే మూడో పంచం లోపల త్రీసు పడ్డది దుర్యోధనుడికేమో. గప్పుడు దుర్యోధనుడు కిల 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 నవ్వరే. అరే తమ్ముడా దుశ్శాసన, తమ్ముడా తమ్ముడు తమ్ముడా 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 తమ్ముడా.
అయ్యో తమ్ముడా ఆరి అరే పాండవులు పెండ్లాన్ని ఓడిను.
అయ్యో తమ్ముడా,
రే ద్రౌపది మన పెండ్లమురా ఈ కాల నుంచి.
అదే మన కింద వాడిపోయింది కాబట్టి వాళ్ళ పెన్నమే మన పెన్నం రా.
అగో పాండవులు ఓడిపోయిండ్రు కాబట్టి ద్రౌపది మన పెండ్లం ఉన్నది. ఒరే దుశ్శాసన, ఇదే కడియ లోపల పోయి ఇంద్రప్రస్థ లోపల ద్రౌపది ఉంటది. ద్రౌపదిని తోలుకొని రాబోరా తమ్ముడా.
ఏ పోన్నా తీసుకొని రావన్నా.
తీసుకురా పోరా.
ఆగో అన్నడా ద్రౌపది తీసుకొని అత్తనున్నడే తల్లులారా. ద్రౌపది బేడి పోతనాని వెన్నెలా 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 వెన్నెలా
ఏమని మాటలు అంటున్నారు?
ఎవరి జ్ఞానం జ్ఞానం అంటున్నారు.
ఏమని జ్ఞానం ఏం జ్ఞానం అంటున్నారు?
ఆడపిల్ల ద్రౌపదిని తీసుకొని రమ్మన్నాడు, దాన్ని గుంజుకొని రమ్మన్నాడు ఎంటికలు బట్టి. ద్రౌపది వేటికి రావో దేవుడా,
ద్రౌపది నడికి రావో దేవుడా,
వచ్చావో దేవుడా.
బాగుండే దేవుడా.
మరిది గారు
మరిది లేదు ఏం లేదు. నడు నడు మా ఎంబడి మా అన్నగారి దగ్గరికి.
మరులాల ఎటు రమ్మంటారు?
నిన్ను తీసుకొని రమ్మన్నారు.
నిన్ను తీసుకొని మా అన్నగారు రమ్మన్న నడువు
త్వరగా త్వరగా వచ్చేయము.
అయ్యో కన్న తల్లి చూడవయ్యా, తల్లి ద్రౌపదమ్మను పట్టుకోవి గొర్ర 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 గుంజుకొని రావంగా తల్లి ద్రౌపదమ్మ. అయ్యో రామ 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 రామ
నడువు.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఆడవిల్ల చూడరాదు ఓ దేవుడు,
ఆడవిల్లా చూడరాదు దేవుడు,
ఆదిల నారాయణుడా నారాయణ,
హాజ నారాయణ నారాయణ,
నాగదీప నాగదీపో
హాజ నాగదీప నాగదీప,
శంభుదేవా శంభుదేవా.
న్యాయమైన శంభుదేవా శంభుదేవా,
శంభుడి కుమార రాముడి కుమార
కుమారులారా వరకుమారా
వల్ల వల్ల అడవిల్ల ఓ దేవుడు
వల్ల వల్ల ఆడిల్లా ఓ దేవుడు,
ఉన్నది నారాయణ.
నా ఉన్నది నారాయణ,
గోడు గోడు ద్రౌపదమ్మ ఓ దేవుడు,
గోడు గోడు ద్రౌపదమ్మ ఓ దేవుడు,
కన్న తల్లి గోరబట్టే ఓ దేవుడా.
గా ద్రౌపదమ్మ గోడవట్టే ఓ దేవుడా,
అయ్యో గీనాటి దినమందు ఓ దేవుడా,
ఇయ్యా ఈనాటి దినమందు ఓ దేవుడు.
ఓ అవలాకలలో వాళ్ళకించే తల్లులాల, ఓ అన్నలాల, తమ్ములాల, ఓ ఆపద బాంధవులారా, నా యొక్క భర్తలైన గాని ఓడు వందాల మీద నన్ను ఓడుకున్నరాట. నా యొక్క మరదైన గాని నా మీద చేయేది నా కొప్పు పట్టుకోని నన్ను గొర్ర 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 గుంజుకు రావట్టమే అమ్మా. అందుకే అన్నారు అవలాలో ఆడవాళ్ళ పుట్టుకలు, ఆగమ్మ పుట్టుకలు, మగవాని పుట్టుకలు, జగ పుట్టుకలు. ఏ కష్టమైనా ఏ బాధ అయినా ఆడదానికే ఉంటది. ఆడదై పుట్టేదానికన్నా అడవి లోపల మానై పుట్టింది మేలన్నరే అవ్వా. అగో తల్లి వల్ల అట్టుకొని ఓ దేవుడో,
తల్లినల్ల పట్టుకొని ఓ దేవుడు,
అగో తల్లి వల్ల అట్టుకొని ఓ దేవుడా,
గా తల్లిదండ్రులు పట్టుకొని ఓ దేవుడా,
నా నీ ఉన్న ఉన్నది ఓ దేవుడో,
నీ వల్ల ఉన్నది ఓ దేవుడు,
రాజులగా తీరుగాను ఓ దేవుడా.
రాజుల కచ్చీరు కాడ ఓ దేవుడా,
అయ్యో కచిరు వేడిగడ ఓ దేవుడు,
ఇయ్యా కచ్చీరు వేడి కాడ ఓ దేవుడు,
అయ్యో వాళ్ళు ఏరా వచ్చినారు నారాయణ.
ఇక వాళ్ళు వచ్చినారు నారాయణ.
కచీరు వేడికి ఏరా వచ్చరల్లకల్లా అటువంటి పావన కళ్ళ చూసిన తల్లి ద్రౌపదమ్మ చూడు, నా బావ వేడిగా వచ్చినది ఓ దేవుడా.
అన్నయ్యా, నువ్వు ఎప్పుడంటే తీసుకువచ్చినా.